టటటటా! నాకెంతో ఇష్టమైన మ్యాంగో dessert అండి ఇది. ఈ వీడియోని మొత్తం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ dessert మ్యాంగో సీజన్లో మాత్రమే చేసుకోగలము. మ్యాంగో సీజన్ అయిపోతే మళ్ళీ చేసుకోలేము కదా. మళ్ళీ ఇంత మంచి రెసిపీని మిస్ అయ్యామని మాత్రం అనకండి, ఎందుకంటే ఈ dessert అంత టేస్టీగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా అయితే తింటారు. ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి పెట్టండి, ఇంకా ఇంట్లో వాళ్ళందరూ మీకు ఫిదా అయిపోతారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటనేది చూపించేస్తాను. ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంది కదండి, అది తీసుకోండి. రెండు ప్యాకెట్లు తీసుకుంటే ఒక నాలుగైదు కప్పుల దాకా వచ్చింది. తీసుకొని హాఫ్ కప్పు పంచదార వేసుకొని బాగా పొంగు రానివ్వాలి. ఒక పొంగు రాగానే మనకి ఇక్కడ జెల్టిన్ అనేది సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరికిద్దండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇది సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరికిద్ది. దాన్ని స్పూనున్నర తీసుకోండి, వేడి పాలల్లో బాగా మిక్స్ చేసుకొని ఆ మిల్క్లో వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. బాగా ఉండలు లేకుండా కలుపుకొని, మన దగ్గర వెనిలా స్లైసెస్ ఉంటే అది వేసుకోవచ్చు, మ్యాంగో ఉంటే మ్యాంగో వేసుకోవచ్చండి, ఏది ఉంటే అది వేసుకోండి. నేనైతే వెనిలా స్లైసెస్ ఉందని ఒక స్పూన్ అదైతే వేసుకున్నాను. ఫ్లేవర్ అది వేసుకుంటే చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది, అందుకని అది వేసాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్స్లో కానీ గ్లాసెస్లో కానీ తీసుకోండి. హాఫ్ మాత్రమే ఫిల్ చేసుకోండి, మిగతా హాఫ్ మ్యాంగో ప్యూరీ వచ్చింది. తర్వాత ఒక బంగినపల్లి మామిడికాయ తీసుకొని ఒకటి కానీ రెండు కానీ, అంటే దానికి గ్లాసెస్ సరిపడా తీసుకొని చెక్క తీసుకొని మ్యాంగో ప్యూరీలా చేసుకోవాలండి. మిక్సీలో వేసుకొని మ్యాంగో ప్యూరీలా చేసుకున్నాక ఒక టూ అవర్స్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తాం కదా, ఇది తీసాక ఒక వేడి నీళ్ళల్లో ఒక కప్పు వాటర్ తీసుకొని ఈ జెల్టిన్ ఉంది కదా అది కూడా స్పూన్ ఉన్నర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ జెల్టిన్ మిక్స్ చేసుకునే దాంట్లోనే అసలైన టేస్ట్ ఉంటుంది. ఇది ఎక్కడైనా కనుక తరక తరగగా తగిలితే కనుక టేస్ట్ బాగోదు, బాగా మిక్స్ అయితే మాత్రమే టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ దాని మీద ఆ పాల మీద ఒక లేయర్ అయితే వేసేసుకొని త్రీ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని డీమోల్డ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీ అయిన Panacotta రెడీ అయిపోయిద్దండి. దీనికి కాంబినేషన్గా మ్యాంగో పీసెస్ పెట్టుకొని అది ఇది కాంబినేషన్గా తింటే ఇంకా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారండి. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అబ్బా, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.